ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నన్ను ఆపెళ్ళే మగాడే లేడు అంటూ భుజం నొప్పితో ఎంతగానో బాధపడుతూ భుజం తట్టేవాడు లేనప్పటికీ కూడా వెనకడుగు వేయకుండా దూసుకొని వెళ్తున్న నిఖిల్. ఇక అసలు విషయానికి వస్తే టికెట్ టు ఫినాలే రేస్లో ఎలా అయితే సత్తాన్ని చాటుకున్నారో ఇంకా ఒక్క వారమే మిగిలి ఉండడంతో బిగ్ బాస్ ఇచ్చేసిన ఓటాపీల్ టాస్కులు కూడా అదరగొట్టేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎదురుగా అయితే తాడులతో కట్టేసి ఇక వాళ్ళ తాడులను కూడా నడుముకు కట్టేసి వాటి చిక్కుముళ్ళని ఇప్పుకుంటూ బయటకు వెళ్లాల్సి ఉంటుంది ఒడిదుడుకుల్ని దాటుకుంటూ అంటూ చెప్పడం జరిగింది. ఇక్కడ ఒక్కొక్క కంటెస్టెంట్కి ఒక్కొక్క రకమైన తాడుని అయితే ముడులు వేయడం జరిగింది. అలా వాళ్ళలో వాళ్ళు ఆ చిక్కులని ఇప్పుకుంటూ అయితే వెళ్లాల్సి ఉంటుంది. అది కూడా బిగ్ బాస్ ఏమాత్రం తెలివి తక్కువ పని చేయకుండా వాళ్ళ నడుముకి అయితే ఆ తాడుల్ని కట్టేయడం జరిగింది. అలా బిగ్ బాస్ అయితే రసాంతరమైన టాస్కే ఇచ్చేశారు. మరొక వైపు నిఖిల్ అయితే తన షోల్డర్ పెయిన్తో చాలా బాధపడుతున్న ఈ టాస్క్ని ఎంతో బాగా కంప్లీట్ చేసే ప్రయత్నంలో ఉన్నాడు. ఇక్కడ విష్ణుప్రియ కూడా తను పృథ్వీ వెళ్ళిపోయాక తన ఆట ఎలా ఉంది అంటే అమ్మో ఇప్పటి వరకు చూడని విష్ణు అయితే మనలో కనిపిస్తూ ఉంది. మొత్తానికి ఈ విధంగా టాస్క్ అయితే గట్టిగానే పర్ఫామ్ చేస్తూ వచ్చేసారు. మరి ఈసారి ఓటాపీలు ఎవరికి వస్తే బాగుంటుంది అనిపిస్తుంది? తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.